Hi friends, welcome to our channel. ఈరోజు మనం రాగి దోశ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకోసం ముందుగా మనం ఒక గిన్నెలో ఒక కప్పుతో కప్పున్నర వరకు రాగులు తీసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు బియ్యం కూడా తీసుకోవాలి. ఈ రెండింటిని నీళ్లతో బాగా కడగాలి. రాగుల్లో దుమ్ము ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా రాగుల్లో దుమ్మంతా పోయే వరకు శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోనే మరో రెండు గ్లాసులు నీళ్లు పోసుకొని ఒక నాలుగు గంటల పాటు నాననివ్వాలి. ఇప్పుడు మరో గిన్నెలో ఒక కప్పు వరకు మినపప్పు తీసుకొని నానబెట్టుకోవాలి. దీన్ని కూడా రాగులతో పాటే ఒక నాలుగు గంటలు నాననివ్వాలి. నాలుగు గంటలు అయ్యాక చూస్తే రాగులు బియ్యం చూశారు కదా, ఇలా చక్కగా నానిపోయాయి. వీటిని మరోసారి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మినపప్పు కూడా నానిపోయింది కదా, ఇందులో పొట్టంతా తీసేసుకొని నీట్గా కడిగి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రాగులు, బియ్యం, మినపప్పు మొత్తం కలిపి మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని ఇలా ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలో వేసుకొని ఒక రాత్రంతా పులియనివ్వాలి. లేదంటే ఒక ఎనిమిది గంటల పాటు పిండిని అలా వదిలేయాలి. ఇప్పుడు చూసారు కదా, ఇది రాగులతో రుబ్బుకున్నాం కాబట్టి పైన అలా లేయర్ లాగా వచ్చింది. దీన్ని గరిటతో కలిపేసుకుంటే మామూలుగా అయిపోతుందండి. అవసరం అనుకుంటే కాసిన నీళ్లు పోసుకోవచ్చు, లేదంటే ఇలాగే వదిలేయచ్చు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసి కలిపేసుకోవాలి. మనకి అట్టు వేసుకోవడానికి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండితో మనం దోశ వేసేసుకోవచ్చు. పెనం మీద ఇలా దోశలాగా వేసేసుకుంటే సరిపోతుంది. ఇవి చాలా మెత్తగా వస్తాయండి. ఇలా ఆయిల్ వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇప్పుడు రెండో వైపు కూడా కొద్దిగా కాలనివ్వాలండి. అంతేనండి, మన హెల్దీ రాగి దోశ రెడీ అయిపోయింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching.